Welcome to D9 TV. నేను మీ రమాదేవి. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను 42% పెంచడానికి ఆర్డినెన్స్ తీసుకువచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి పార్లమెంటు సభ్యులు, బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, బీసీలు గత ఎన్నో సంవత్సరాలుగా బీసీ రిజర్వేషన్లపై పోరాటం చేయడంతో ఈ విజయాన్ని సాధించామని అన్నారు. గత మార్చి నెలలో అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ చేసినప్పుడు జీవో జారీ చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేసి ఉంటే ఇప్పటికీ ఎన్నికలు జరిగి ఉండేవని గుర్తు చేశారు. 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బీసీ రిజర్వేషన్లను పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని, అలాంటిది కేంద్ర ప్రభుత్వంపై మరోమారు నెట్టి కాలయాపన చేయకూడదని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. బీసీ బిల్లు ఆమోదానికి అన్ని పార్టీలు మద్దతునిచ్చాయని తెలిపారు.
చెప్పడం మేము స్వాగతిస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు కూడా తెలుపు. ముఖ్యంగా
వాళ్ళకి సర్పంచులు, వార్డు మెంబర్లు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వాలని అడుగుతున్నాం. ప్రజాస్వామ్య మౌలిక సూత్రం కూడా. సార్, మేము ఎక్కువ ఏం అడుగుతున్నాం, ఎవరిని శత్రువుగా చూస్తలేము. మేము చదువుకుంటామని గురుకులాలు పెట్టాలని కొట్లాడినాము, హాస్టల్ పెట్టాలన్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలి, స్కాలర్షిప్లు పెట్టాలి. మేము కూడా మీ అన్నదమ్ములు లాంటి వాళ్ళం, మా సోదరులు చదువుకోవాలని చెప్పినాం, పెట్టారు. అందరం కూడా సజావుగా కొనసాగుతున్నాం. అందుకే సోదరులందరూ తెలంగాణ సమాజం మొత్తం ఈ ఇష్యూ లోపల సపోర్ట్ నిలబడుతుంది. ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఈ రిజర్వేషన్లు నిలపడానికి కృషి చేయాలి. ఒకటి, కోర్టు ఎవరన్నా వేసినా కేవియట్ ఫైల్ చేయాలి. కేవియట్ ఫైల్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. సుప్రీంకోర్టులో, హైకోర్టులో కేవియట్ ఫైల్ చేసి ఎవరు కేసు చేసినా అక్కడ జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బలమైన ఫేమస్ అడ్వకేట్లను చిన్న చిన్న కేసులకు, పర్సనల్ కేసులకు పెద్ద పెద్ద అడ్వకేట్లను తెచ్చి ఆర్గ్యూ చేస్తున్నారు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ. ఈ కేసు విషయంలో కూడా మీరు బలమైనటువంటి పెద్ద పెద్ద అడ్వకేట్లను కావాలి. బీసీ సంఘాలు, కుల సంఘాలు అన్నిటికీ అతీతంగా బలంగా ఈ కేసు వాదనలు వినిపించి గెలిపించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. జనరల్గా ఎవరు ఓడని నేను అనుకుంటున్నా. పోతే మంచిగా ఉన్నది సమాజం, పీస్ఫుల్ ఉన్నది తెలంగాణ సమాజం. అన్ని సమస్యల మీద కలిసి కొట్లాడారు, తెలంగాణ ఏర్పాటు కొట్లాడారు, ఆ కుల మత వర్గ పార్టీలకు అతీతంగా కొట్లాడారు. ఇప్పుడు కూడా అన్ని పార్టీలు ఈ రిజర్వేషన్లకు మద్దతుగా నిలబడ్డారు. బీజేపీ అధ్యక్షుడు ఉన్నటువంటి కేంద్ర రిజర్వేషన్లకు మద్దతుగా ఎన్నోసార్లు అండగా నిలబడ్డాడు, చెప్పాడు కూడా, ఓపెన్ గా చెప్పాడు. కాబట్టి అందరూ అన్ని పార్టీలు కూడా మద్దతులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఎవరైనా కొండ చేష్టలతో పిల్లలు తెలిసి తెలియక కోర్టుకు పోతే ప్రభుత్వం వాళ్ళందరికీ జాగ్రత్త చర్యల్లో భాగంగా కేవియట్ ఫైల్ చేసి కోర్టుల బలమైనటువంటి వాదనలు వినిపించాలి. మంచి మంచి అడ్వకేట్లను కూడా తెచ్చి ఈ కేసు ఆర్గ్యూ చేయడానికి చర్యలు తీసుకోవాలి. బలంగా అందరికీ తెలంగాణ సమాజానికి నేను మరొకసారి గుర్తు చేస్తున్నా, కేసు గెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా కోర్టుకు పోవద్దు, పోతే బాగుండదు. మంచిగా ఇది సోదరులకు ఎన్నటికైనా అన్నదమ్ముల వాట అన్నదమ్ము, తమ్ముళ్ళ వాట తమ్ముళ్ళకి ఇవ్వాలి. మన తెలంగాణ భారతీయ సంస్కృతి ఏంటిది? తల్లిదండ్రులు కేవలం స్థానిక సంస్థలో మేమే, మీరే ముఖ్యమంత్రులైన, మీరే మొన్న ఆయన అంటున్నారు అన్నా మేమే ముఖ్యమంత్రులమైనాం, మేమే మంత్రులమైనాం, అన్ని అనుభవించినాం, కాలేజీలు మాకున్నాయి, బీసీలకు సర్పంచ్ల రిజర్వేషన్ నువ్వు అడుగుతున్న తప్పేం కాదన్నా అడుగు, మా మద్దతు కూడా ఉంటుందని ఇతర కులాల వారు కూడా మనతో అంటున్నారు. మద్దతు స్థానిక సంస్థల ఎన్నికల లోపల రాష్ట్ర ప్రభుత్వ రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మీద నెట్టి తప్పించుకోవడానికి వీలు లేదు. మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, అధికారం ఇచ్చింది. అధికారం ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి మనం చాలా పెద్ద ఎత్తున ఒత్తిళ్లు, ధర్నాలు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు, అనేక సంఘాలు, అనేక పార్టీలు కూడా మనకు మద్దతు ఇచ్చాయి. అసెంబ్లీ లోపల అన్ని పార్టీలు కూడా బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చాయి. ఆ తర్వాత పాస్ కూడా అయిపోయింది. అయితే ప్రభుత్వం కేంద్రం 9వ షెడ్యూల్ అని చెప్పింది. 9వ షెడ్యూల్లో పెట్టింది ఇప్పుడు రాదు. ఇది ఈ స్టేజ్ కాదు. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఏంటిది? రాజ్యాంగంలో 243 DR ప్రకారం, D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జీవో తీసి ఎన్నికలకు పోవాలి. ఎన్నికలకు పోతే అప్పుడు కోర్టులు కొట్టేస్తే, సుప్రీంకోర్టు కొట్టేస్తే అప్పుడు మనం రాజ్యాంగం సవరణ, రాజ్యాంగం 9th షెడ్యూలా, రాజ్యాంగాన్ని సవరించడమా, సపరేట్ ప్రత్యేకమైన ఆర్టికల్ పెట్టడమా, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టడమా, అది ప్రస్తావనకు వస్తుంది. ఈ స్టేజ్లో కాదని మనం చాలా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినప్పుడు ప్రభుత్వం కన్విన్స్ అయ్యింది. నిజమే, రాజ్యాంగం ప్రకారం 243 ఆర్టికల్ ప్రకారం పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి మనమే పెట్టాలని చెప్పి నిన్న మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించినందుకు ఇది బీసీల పోరాట విజయంగా భావిస్తున్నాం. అందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అయితే అయితే ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది, మీరు ఎట్లా చేయడానికి సిద్ధపడ్డారు, అడుగడుగున జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రభుత్వంకు అనేక అవకాశాలు ఉన్నాయి. దీని మీద ఏ పార్టీ మీద, ఏ ప్రభుత్వం మీద నెట్టకుండా మీరు చిత్తశుద్ధితోటి 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి అన్ని వర్గాలను కలుపుకొని పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రిజర్వేషన్ల మీద కోర్టు పోతారు, ఆగిపోతుంది, కొట్టేస్తారు అంటున్నారు. మన తెలంగాణ సమాజం లోపల అన్ని అగ్రకుల సోదరులు కూడా బీసీలకు రిజర్వేషన్ నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మేము సపోర్ట్ చేస్తామన్నా. 76 ఏళ్ళు అయితే కూడా బీసీలకు మంత్రివర్గంలో అన్ని రంగాల అన్యాయం జరిగింది. ఒక్కసారి కూడా చీఫ్ మినిస్టర్ రాలేదు బీసీలకు. బీసీలు సర్పంచ్లు అయితే మేము సంతోషపడతాం, ఎంపీటీసీలు అయితే సంతోషపడతామని అగ్రకుల సోదరులు అందరూ నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. కోర్టు కూడా పోవద్దని వాళ్ళు కూడా అంటున్నారు. పోవద్దు, పోతే మేము కూడా వాళ్ళని కన్విన్స్ చేస్తాం, బతిమలాడతాం, భంగపడతాం. ఎవరు కూడా కోర్టుకు పోవద్దు, పోయినా కూడా గెలవదు. ఎందుకు గెలవదు కోర్టుకు పోతే అంటే, ఇక్కడ రాజ్యాంగ పరంగా, న్యాయపరంగా, చట్టపరంగా బీసీలకు బలంగా ఉన్నది ఈ కేసు. రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ ప్రకారము బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారం రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఇంకొకటి సుప్రీంకోర్టులో తీర్పు ఉన్నది. ఏంటిది? అగ్రకులాలకు 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది 50% సీలింగ్ అవుట్డేటెడ్, పరిస్థితులను బట్టి రిజర్వేషన్ల శాతాన్ని పెంచొచ్చు అని చెప్పారు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పులో బలమైనటువంటి వాదన ఉంది. సుప్రీంకోర్టు ఒక తీర్పు కూడా చెప్పింది, డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ సిఫార్సు ప్రకారం పెంచుకోవచ్చు అని చెప్పింది. ఆ తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ ఏమిచ్చాం, సో దాని సిఫార్సు ప్రకారం రిజర్వేషన్లు 42%కు పెంచారు. సో న్యాయపరమైన అడ్డంకులు లేవు, చట్టపరమైన అడ్డంకులు కూడా లేవు. తెలంగాణ అసెంబ్లీ లోపల అన్ని పార్టీలు BJP, CPI, CPM, TRS, Congress out right గా పెంచాలని ఆ బిల్లుకు సపోర్ట్ చేశారు. చట్టపరమైన అవరోధాలు లేవు, న్యాయపరమైన అవరోధాలు లేవు, రాజ్యాంగపరమైన అవరోధాలు లేవు. ఇన్ని ప్లస్ పాయింట్లు బీసీ రిజర్వేషన్లకు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా అన్ని వర్గాల మద్దతు ఉంది. ఇప్పుడు తెలంగాణ సమాజం బీసీలను గుర్తించారు. బీసీలకు అనేక రంగాలుగా మొత్తం సమాజం అంతా మద్దతు ఇచ్చారు. అగ్రకులాలు కూడా కన్విన్స్ ఉన్నారు. వాళ్ళ అగ్రకులాల సోదరులు అయితే బీసీలకు ఒకసారి చీఫ్ మినిస్టర్ ఇవ్వండి అని వాళ్ళే అంటున్నారు చాలా ఓపెన్ గా.
కాబట్టి అందరూ కూడా బీసీలకు మద్దతుగా సమాజం మద్దతు ఉన్నాయి, చట్టాలు మద్దతు ఉన్నాయి, కోర్టులు మద్దతు ఉన్నాయి, ఇంకా అన్ని రకాలుగా రాజ్యాంగం మద్దతు ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ సమాజం మద్దతు ఉంది. అగ్రకుల సోదరులు కూడా పెడితే మాకు అభ్యంతరం లేదంటున్నారు. దీన్ని కొన్ని రాజకీయ పార్టీలు అడ్వాంటేజ్ తీసుకోవద్దు. అందుకే చిత్తశుద్ధితో ప్రభుత్వం కూడా ఎవరు కోర్టుకు పోయినా కన్విన్స్ చేయాలి. పోతే కూడా గెలవాలి, ఒట్టిగా టైం వేస్ట్ అవుతుంది. ఆ విషయం అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టినప్పుడు సీలింగ్ తీసేశారు. అదేవిధంగా సుప్రీంకోర్టు డెడికేటెడ్ కమిషన్ పెట్టుకొని చేయొచ్చని చెప్పింది. ఒకటేసారి నోటిఫికేషన్, ఒకటేసారి పెంచిన జీవో ఇచ్చి ఎన్నికలకు పోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తున్నా. ఈ విషయంలో తెలంగాణ సమాజం సజావుగా నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా సంఘటన న్యాయపరమైన అడ్డంకులు వస్తే మొత్తం బీసీ తిరగబడతాం, గొడవలు అవుతాయి. మండల్ కమిషన్ ఏమైంది? 3 సార్లు బంద్ జరిపి అల్లా కలవడం అయింది. అదేవిధంగా రామారావు గారు రిజర్వేషన్లు వచ్చినప్పుడు ఏమైంది? సమాజంలో అల్ల కల్లోలం జరిగింది. సమాజం బీసీల వాటా బీసీలకు ఇవ్వడానికి మానసికంగా సిద్ధమై ఉండ్రు. ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చట్టపరంగా, న్యాయపరంగా లేదా రాజ్యాంగ పరంగా ఎలాంటి అవరోధాలు లేవు. అవి అన్నీ కూడా బీసీలకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరి అన్ని అవకాశాలను వినియోగించుకొని ఎవరు దీన్ని అమలు చేయడానికి సిద్ధం ఉండాలి. అనేక మార్గాలు ఉన్నాయి. ఒకసారి 2014 లోపల రిజర్వేషన్ల జీవో మీద కోర్టులో ప్రాబ్లమ్స్ అయినాయి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ వాదన మంచిగా చేసింది. నేను కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సూచనలు చేశాను. నోటిఫికేషను, జీవో, ఈ నోటిఫికేషన్ వేసినాక కోర్టులు జీవోని ఆపాయి. కాబట్టి మీరు అట్లాంటి చర్యలు తీసుకోవాలంటే మొదలు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎవరో కోర్టుకు పోయారు సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఆర్గ్యూ చేసింది, ఆల్రెడీ నోటిఫికేషన్ వేసారు, ఈ దశల ఎన్నికలు ఆపలేమంటే సుప్రీంకోర్టు కూడా కన్విన్స్ అయ్యి ఈ 34% రిజర్వేషన్లు అమలు చేయండి, వచ్చే ఎన్నికలకు చూద్దామని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం నోటిఫికేషన్, రిజర్వేషన్ల పెంపు జీవనం సైమల్టేనియస్ చేసేటందుకు న్యాయం సలహాలు తీసుకొని రాజకీయంగా ఎత్తుగడలతో పోవాలని 42% రిజర్వేషన్లను అమలు చేసే విషయంలో బీసీలందరూ సమైక్యంగా నిలబడి అన్ని సంఘాలు మనకు అవకాశం వచ్చింది, దీన్ని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు అందరూ చాలా మంది బీసీ సంఘాలు ఉన్న నాయకులు కూడా అందరు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మంత్రులు కావాలని కోరుకుంటున్నాం. అందుకోసం చిన్న చిన్నగా ఎక్కడ లొంగకుండా, ఎలాంటి ఒత్తిళ్లకు భయాలకు లొంగకుండా ఈ రిజర్వేషన్లకు అండగా నిలబడి మొత్తం మనం దీన్ని సాధించాలని చెప్పి కుల సంఘాలకు, బీసీ సంఘాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీన్ని మనం కాపాడుకోకపోతే ఇక బీసీల అస్తిత్వాన్ని, ఉనికినే దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్ని పార్టీలు ఉన్న బీసీలు, కుల సంఘాల బీసీలు, అన్ని బీసీలకు సేవ చేస్తున్నటువంటి సంఘాలు అందరూ ఎంతో తమ ప్రయోజనాలు, వ్యాపారాలు బంద్ చేసుకొని ఈ బీసీల కోసం పోరాడుతున్నారు. అనేక రాయితీలు సాధించారు. అందరి పాత్ర ఉంది. ఈ యొక్క 42% విషయం లోపల అన్ని సంఘాల, అన్ని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాల పాత్ర ఉంది, బీసీ వాదం పాత్ర ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరెవరు మద్దతు ఉన్నారో అందరూ అండగా నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. శాతం కాపాడుకోవడానికి ఎంతకైనా తెగించి పోరాడదామని, ఎంత కోసమైనా ముందుకెళ్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి, ఎత్తుగడలతోటి మీరు ఎట్లా ఇచ్చారు కాబట్టి దీన్ని కాపాడడానికి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేవేట్ ఫైల్ చేయాలి. అన్ని జాగ్రత్త చర్యలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.